అందరికీ నమస్కారం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మన సాంప్రదాయంలోనే గురువుల్ని పూజించాల్సిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా కూడా సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదిన వేడుకల్లో 5వ తేదీ జరుపుకోవాల్సిన టీచర్స్ డేని ఈరోజు, నిన్న సెలవు దినం అయిన దానివల్ల ఈరోజు మున్సిపల్ హై స్కూల్లో జరుపుకుంటున్నాము. ఆయన రాష్ట్రపతిగా అనేక పదవులు అనుభవించాడు. ముఖ్యంగా కూడా మన భవిష్యత్ అనేది గురువుల దగ్గరే ఉంటుంది. గురువుల్ని ప్రతి ఒక్కరిని పూజించాల్సిన పరిస్థితి మంది. గురు బ్రహ్మ గురు విష్ణు అంటే ప్రతి ఒక్కరు కూడా గురువుల్ని దైవంగా పూజించాలి. ముఖ్యంగా కూడా పిల్లల భవిష్యత్తు కూడా గురువుల నుంచే వస్తుంది. చదువుకున్న వారికి సాంస్క్రిట్లో ఒకటి ఉంది, స్వగృహే పూజితే మూర్ఖః స్వగ్రామే పూజితే ప్రభుః స్వదేశే పూజితే రాజా విద్వాన్ సర్వత్ర పూజితే. చదువుకున్న వ్యక్తి ఎక్కడికి పోయినా కానీ పూజింపగలుగుతాడు. ఈ రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ఎక్కడైనా పూజింపబడతాడు. అందువల్లే తల్లి తండ్రి గురువు దైవం అంటారు. గురువుని తల్లిదండ్రులతో సమానంగా గురువుని పూజించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ముఖ్యంగా కూడా తల్లిదండ్రుల్ని గురువుని ఎవరు పూజిస్తారో వాళ్ళు మంచి ఉన్నత స్థాయికి ఎదగుతారు. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా, జనసేన పార్టీ కూడా ముఖ్యంగా కూడా ఏంటంటే చదువు ఉన్న విద్యార్థులకు గౌరవించాల్సిన బాధ్యత, అదేవిధంగా గురువుని పూజించాల్సిన బాధ్యత. గురువుని ఎప్పుడు పూజిస్తామో సమాజం కానీ రాష్ట్రం కానీ దేశం కానీ బాగుపడుతుంది. గురువుల వల్లే మంచి భవిష్యత్తు, పిల్లలకి మంచి పరిస్థితి కూడా వస్తుంది. దేశ భవిష్యత్తును కూడా నిర్దేశించేది కూడా గురువులేను. అందువల్ల గురువుని పూజించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ముఖ్యంగా కూడా జన సైనికులు కూడా, వీర మహిళలు అందరూ కూడా సర్వేపల్లి రాధాకృష్ణ గారి అడుగుజాడల్లో నడవాల్సిన బాధ్యత అనేది ఉంది. అందువల్ల జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు మన జనసేన పార్టీ గురువులకి ముఖ్యంగా ప్రాధాన్యత ఇస్తుంది. గురువుని ఎప్పుడు పూజిస్తామో సమాజం కూడా బాగుంటుంది. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
ప్రపంచానికి జ్ఞానాన్ని అందిస్తున్న గురువులందరికీ కూడా టీచర్స్ డే శుభాకాంక్షలు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి సందర్భంగా ఆయన దేశానికి ఉపాధ్యాయుడిగానే కాక ఒక నాయకుడిగా చేసిన సేవలను స్మరిస్తూ సెప్టెంబర్ 5 పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ఉన్న ఉపాధ్యాయులందరూ కూడా బట్టలు ఇవ్వడం జరిగింది. గతంలో టీచర్ల చేత కరోనా టైంలో బ్రాందీ షాపుల దగ్గర మద్యం అమ్మించిన నాయకులను చూశాను. మాకు రావాల్సిన బకాయిలు రావడం లేదు, మాకు రావాల్సిన శాలరీ ఏదైతే దాన్ని తగ్గిస్తున్నారు అని చెప్పి వీధికి ఎక్కించిన మహానాయకులను చూశాను. ఈరోజు తన ఉన్నతికి కారణమై విద్యాబుద్ధులు నేర్పించిన టీచర్లను మర్చిపోకుండా సెప్టెంబర్ 5 టీచర్స్ దినోత్సవం గురువులను గౌరవించుకుంటూ ఆయన చేసిన కార్యక్రమం ఈరోజు సమాజానికి స్ఫూర్తి.
సమాజంలో పౌరుల అభ్యున్నతికి, వాళ్ళ వివేకంతులు చేయడానికి వాళ్ళు చేసిన కార్యక్రమాలు, గురువుల్ని గౌరవించుకోవాలని ఆయన సూచించిన విధానం చాలా గొప్పగా ఉంది. ఈరోజు వేములపాటి అజయ్ గారి సూచనలతో నెల్లూరు రూరల్ మాకు దగ్గరలో ఉన్న KNR స్కూల్లో మా అందరికీ దగ్గరగా ఉన్న గురువుల్ని ఈరోజు సత్కరించి వాళ్ళకి బట్టలు ఇవ్వడం జరిగింది, పిల్లల చేత ఇప్పించడం జరిగింది. ఇటువంటి స్ఫూర్తిని ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను. రానున్న రోజుల్లో ఉచిత విద్యా విధానం ఏదైతే ఉందో దాన్ని కూడా పవన్ కళ్యాణ్ గారు ముందుకు తీసుకెళ్లే పరిస్థితి ఉంది. ఈ రోజున ఎన్నికల ముందర ఏదైతే చెప్పాడో 25 లక్షల ఆరోగ్య బీమా ప్రతి కుటుంబానికి కార్డులతో పని లేకుండా అందాలని ఈరోజు శాసనం అవబోతుంది. అదేవిధంగా పేద ప్రజలందరూ కూడా ఉచితంగా వైద్యం అందించే విధంగా కూడా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ముందుకు తీసుకెళ్లారని తెలియజేస్తూ మరొకసారి టీచర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.
నమస్కారం. ముందుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒకరోజు ముందుగానే ఉపాధ్యాయుల్ని గౌరవిస్తూ బట్టలు పంపిణీ చేయడం జరిగింది. వారి ఆలోచనల్ని అనుసరిస్తూ ప్రతి ఒక్కరి విలువలను గౌరవిస్తూ ఈరోజు మన ఏపీ టిడ్కో చైర్మన్ శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారి సూచనలతో, సహకారంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఒక తరగతి గదిలో దేశ భవిష్యత్తు ఉందని చాటి చెప్పిన శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఈ ప్రపంచంలో ఎన్ని వందల వృత్తులు ఉన్నప్పటికీ వారందరినీ తయారు చేసే వృత్తి ఉపాధ్యాయ వృత్తి. అటువంటి వారిని ప్రతి ఒక్కరూ గౌరవించాలి. భవి భారతావనికి ఉపాధ్యాయులే రూపకర్తలు. వివిధ రంగాల్లో దేశాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా నాయకులందరినీ వీరు తయారు చేస్తారు. వీరు వెలిగించేటటువంటి జ్ఞానం అనే దీపం ఎల్లప్పుడూ మనందరికీ దారి చూపుతూ ఉంటుంది. అటువంటి దీపం మరెందరినో వెలుగు నింపాలని కోరుకుంటూ గురువు గౌరవం ప్రతి విద్యార్థి బాధ్యతగా గుర్తు చేసుకుంటూ ఉపాధ్యాయులు అందిస్తున్నటువంటి సేవలకు ఈరోజు ఇక్కడ వీళ్ళతో కలిసి ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. అందుకు మేమందరం కూడా సంతోషిస్తున్నాము. జై జనసేన, జై హింద్.
నాయకులు ఉంటే విలువలు కలిగిన పరిపాలన ఉంటుంది అని ఈ విలువలు కలిగిన నాయకుడిని ఫాలో అవుతూ ఆ విలువలతో కూడిన పరిపాలనని కార్యకర్తలు, మిగతా నాయకులు కూడా అందిస్తారని ఈ సంఘటనతో ప్రూవ్ చేశారు. టీచర్ల మీద జోకులు, సెటైర్లు స్థాయి నుంచి వాళ్ళని సత్కరించుకోవడం ఇప్పుడే చూస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. మా లేడీ టీచర్స్ అందరి తరఫున పవన్ కళ్యాణ్ సార్కి, నూనె మల్లికార్జున యాదవ్ గారికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
మనమందరం కూడా దేశం మొత్తం మీద టీచర్స్ డే జరుపుకుంటాము. ఈ టీచర్స్ డే గురించి ఇప్పటికీ మా స్కూల్లో అంటే నేను సర్వీసులో చేరిన నుంచి ఇప్పటికి కూడా మా టీచర్స్ని ఈ విధంగా సన్మానించటం, గౌరవించటం అనేది జనసేన పార్టీ తరఫున గౌరవించడం అనేది చాలా ఆనందంగా ఉంది సార్. మా టీచర్స్ అందరినీ కూడా వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు. సారు నూనె మల్లికార్జున యాదవ్ గారికి, మరి ప్రెసిడెంట్ సార్ పేరు సార్
కిషోరు శ్రీరాము.
కిషోర్ సార్ గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. మా టీచర్ వృత్తిని గౌరవించి ఈ విధంగా మమ్మల్ని సపరేట్గా ఒక టయాన్ని కేటాయించి మా స్కూల్కి వచ్చి ఈ విధంగా మమ్మల్ని వృత్తిపరంగా గౌరవించి మాకు సన్మానించినందుకు జనసేన తరఫున కానీ ఈ సార్ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సర్వేపల్లి రాధాకృష్ణన్ మన నెల్లూరీలు, సర్వేపల్లి చోట నెల్లూరీలు కాబట్టి ఆయన ఈ విధంగా ఆ స్థాయికి ఫస్ట్ ఉపరాష్ట్రపతిగా, తర్వాత రాష్ట్రపతిగా మన దేశానికి అనేక సేవలు చేశారు, సేవలు అందించారు. అంతేకాకుండా రష్యా రాయబారిగా, అదేవిధంగా మైసూరు విశ్వవిద్యాలయం ప్రధాన ఆచార్యులుగా, అదేవిధంగా ఆంధ్ర యూనివర్సిటీ, బెనారస్ యూనివర్సిటీ ఛాన్సలర్గా, అదేవిధంగా యూజీసీ చైర్మన్గా ఈ విధంగా అనేక సేవలు అందించారు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. ఒక ఉపాధ్యాయుడు అంటే సమాజ నిర్మాత, సమాజాన్ని మంచి మార్గంలో నడిపించడానికి కానివ్వండి, నాణ్యమైన విద్యను అందించి విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడం ఉపాధ్యాయుని బాధ్యత. అటువంటి వృత్తులన్నింటికల్లా కూడా అత్యుత్తమైన పవిత్రమైన వృత్తి ఉపాధ్యాయ వృత్తి. ఈ వృత్తిలో కొనసాగడం మా అదృష్టం. అదేవిధంగా బాలగంగాధర తిలక్ గారు కూడా ఒక మాట అన్నారు, నేను అవకాశం ఉంటే ప్రధానమంత్రి కంటే కూడా ఉపాధ్యాయుడు ఉండటమే నాకు చాలా సంతోషం సార్, ఆ అవకాశం నాకు భగవంతుడు కల్పించలేదు అని కూడా అన్నారు. అంటే మనం జాతికి అంటే మనకు జగతికి సూర్యుడు ఎలుగునిస్తే జాతికి ఎలుగునిచ్చేది ఉపాధ్యాయుడు విజ్ఞానాన్ని. అదేవిధంగా క్రొవ్వొత్తులాగా తను కరిగిపోతూ అదేవిధంగా సమాజానికి ఎలుగునిచ్చేది ఉపాధ్యాయుడు. ఉపాధ్యాయుడు the good teacher will always be in memory. అదేవిధంగా the better teacher will have be in a dream and a best teacher will always be in heart. ఎప్పుడు కూడా ఉత్తమ ఉపాధ్యాయుడు పిల్లల హృదయంలో నిలిచిపోతాడు. అదేవిధంగా తల్లి జన్మనిస్తే ఉపాధ్యాయుడు తన జీవితాన్ని ఇస్తాడు. ఉపాధ్యాయుడు పాఠాలు చెప్పి ఓన్లీ ప్రశ్నలకు జవాబులు మాత్రమే చెప్తారు. గురువు మాత్రం పాఠాలతో పాటు తన జీవితాన్ని, జీవిత సారాన్ని నేర్పేది ఒక ఉపాధ్యాయుడు మాత్రమే. అదేవిధంగా ఉపాధ్యాయుడు పిల్లల్ని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడంలో ప్రథమంగా ఉంటారు. ఒక అన్ని రకాలు ఒక డాక్టర్ గారు తప్పులు చేస్తే ఒక పేషెంట్ మాత్రమే చనిపోతారు. అదేవిధంగా ఒక న్యాయవాది తప్పు చేస్తే ఒక 2-3 కేసులు ఓడిపోతాడు. అదేవిధంగా ఒక ఉపాధ్యాయుడి కానీ తప్పు చేసినట్టయితే సమాజం మొత్తం ఒక తరం అనేది నాశనం అయిపోతుంది. అందువల్ల ఉపాధ్యాయుడికి సమాజంలో మంచి పాత్ర ఉంది. సమాజంలో నాణ్యమైనటువంటి వనరులు అందించి సమాజాభివృద్ధికి, మన దేశాభివృద్ధికి మెయిన్ కారణం ఉపాధ్యాయులు. ఉపాధ్యాయ వృత్తి అనేది అందరూ కూడా రిటైర్ అయిన తర్వాత ఉపాధ్యాయుని మామూలుగా ప్రతి ఒక్కరు గౌరవిస్తారు. రిటైర్ అయిన ఉపాధ్యాయుని గౌరవించరు. అంటే ఎక్కడ కనబడినా గుడ్ మార్నింగ్ సార్ అని అంటారు. మిగతా వృత్తుల వారు రిటైర్ అయిన తర్వాత వాళ్ళ గురించి పట్టించుకోరు. మన దగ్గర బిడ్డల దగ్గర మన దగ్గర చదువుకొని వారు పై స్థాయికి ఉన్నా ఎక్కడున్నా మనల్ని గుర్తించేది ఒక ఉపాధ్యాయ వృత్తి మాత్రమే. అందువల్ల ఈ అవకాశం.